వల్లిపురం మండలం అన్నవరపులంక గ్రామం మరి వరదల ముప్పుకి గురయ్యి సుమారు నూట మూడు వందల యాభై కుటుంబాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. మరి వారికి చేయూతను అందించేందుకు తెనాలి Annadata Sukheebhava సభ్యులందరూ కూడా మరి వారికి ఆయిల్ ప్యాకెట్, మరి అలాగే కందిపప్పు, నిత్యావసరాలైనటువంటి కూరగాయలు, ఉల్లిపాయలు, సబ్బులు తదితర వస్తువులన్నీ కూడా అందజేయటానికి మేము బయలుదేరాం. మరి ఈ క్రమంలో మన తెనాలి డబుల్ హార్స్ ఫౌండేషన్ వారు మరి సుమారు ముప్పై వేల రూపాయలు విలువైనటువంటి కందిపప్పుని మూడు వందల యాభై కుటుంబాలకి ఉచితంగా అందజేశారు. మరి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తెనాలి డబుల్ హార్స్ మరి దేశ విదేశాల్లో వారి వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. మరి ఈ క్రమంలో వారి యాజమాన్యాన్ని కలిసిన మీదట వారు ఉచితంగా మూడు వందల యాభై కుటుంబాలకి గాను ముప్పై వేల రూపాయలు పైగా విలువ చేశారు కందిపప్పును మాకు అందజేయటం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి వీటిని అన్ని తీసుకెళ్లి అన్నవరపు గ్రామం సంబంధించి ఆ కుటుంబాలకు అందజేయడానికి మా టీం అంతా కూడా బయలుదేరాం. మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి దాతలకు, మరి అధికారులకు, అనధికారులకు, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ధన్యవాదాలు.
Annadata Sukheebhava వారి ఆధ్వర్యంలో తుఫాను బాధితుల సహాయార్థం వారికి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు, ముఖ్యంగా లంక గ్రామాలు, కృష్ణా పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి లంక గ్రామాలు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి వరద పరిస్థితి దృష్ట్యా వాళ్ళు వాళ్ళు వెళ్ళినటువంటి డాబాల పైన ఉండటం కానీ, మంచినీళ్ళు కానీ, వాళ్ళ నిత్యావసరాలు లేని సందర్భంలో మన Annadata Sukheebhava తరపుని మిత్రులందరం కలిసి దాదాపుగా మూడు వందల కుటుంబాలకి మూడు వందల కుటుంబాలకి సరిపడా నిత్యావసర వస్తువులు ఇవ్వడానికి ప్రయత్నం చేశాం. సహకరించినటువంటి ప్రతి మిత్రులకి శుభాభినందనలు. తర్వాత లంకలో పనిచేసినటువంటి వాడిగా లంకలో ఉన్నటువంటి వరదలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మాకు తెలుసు కాబట్టి ముందుగా లంకని ఎన్నుకోవడం జరిగింది. లంక ప్రజలకి సహాయం చేయాలని చెప్పేసి ఈ చిన్న సహాయాన్ని ఒక సదుద్దేశంతో సహకరించినటువంటి మిత్రులందరికీ కూడా, దాతలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. Annadata Sukheebhava, Annadata Sukheebhava, అన్నదాత.
కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే, ఉప్పెనలా ఉమ్మడిగా, ఉప్పెనలా ఉమ్మడిగా, దివి తుఫాను బలి కోరిన దీనుల కోసం, బతకలేని చావలేని.
ప్రాణుల కోసం కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే. చెలియలి కట్టను తెంచి చెలిమిని మరచి కడలి అనే కాలనాగు కాటేసింది. తాడి ఎత్తు తరగలు తన పడగలుగా మమతల మాగాణమే మసి అయిపోగా తెలుగు తల్లి విలపించెను బోరు బోరునా, తెలుగు తల్లి విలపించెను బోరు బోరునా, పొంగే కన్నీరే కృష్ణా గోదావరిగా. కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే. తెలుగు తల్లి సిరిమూవల కంఠహారమే హత శిశువుల మృత పశువుల అగ్రహారమైపోయెను, హత శిశువుల మృత పశువుల అగ్రహారమైపోయెను. కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే, ఉప్పెనలా ఉమ్మడిగా దివి తుఫాను బలి కోరిన దీనుల కోసం, బతకలేని చావలేని ప్రాణుల కోసం కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే.
రండి కదలి రండి నిదురలెండి కలసి రండి, ఉప్పెనలా ఉరికి రండి ఉద్యమమై ఉడికి రండి, కనుల నుండి వనుల నుండి కణకణాగ్ని శిఖల నుండి గత చరిత్ర పుటల నుండి మృత జీవుల చితుల నుండి చెమటోడ్చిన శ్రమ జీవుల సమజీవుల వ్యధల నుండి నివురు తీసి నిదురలేచ ఈనాటికి నిప్పురవ్వ. ఎవడైనా యముడైనా చల్లని ఓ చిల్లి గవ్వ. రండి కదలి రండి, నిదురలెండి, కలసి రండి.